Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
ఓ కృష్ణమూర్తి రాత్రి చలిగా ఉంది, ఆకలిగా ఉంది, ఇంటికి పోవాలని ఉంది. అయినా ఆలోచన మానుకున్నాడు కృష్ణమూర్తి. శీతాకాలం సాయంత్రం చీకటిగా ఉంది. పార్కులో అట్టే అలికిడి లేదు. కారపు శనగలమ్మేవాడు బేరం కోసం కాచుకూర్చున్నాడు. శనగల మీద ముసురుతున్న నుసుముల్ని చేతులు విసిరి చెదరగొడుతున్నాడు. వాడికెదురుగా సిమెంటు బెంచీ కింద అతన్ని అతని ముందున్న శనగల పళ్ళాన్ని ఆశగా చూస్తూ కాళ్లమీద తలాంచి పడుకుని ఉందో కుక్కపిల్ల. దానికి ఆటుగా మందార చెట్టు నీడలో ఓ జంట ఇటుగా మరో బెంచీమీద ఎవరో వయసు మళ్ళినాయన. ఆయన అచ్చం తనలాగే ఉన్నాడనుకున్నాడు కృష్ణమూర్తి. ముద్దగా ముడుచుక్కూర్చున్నాడు. అతనికి ఆనందంగానూ ఉంది, ఆపదగానూ ఉంది, సంతోషంగానూ ఉంది, సంతాపంగానూ ఉంది, సరదాగానూ ఉంది, సరికాదుగానూ ఉంది, పాపం భయం భయంగానూ ఉంది, జయం జయంగానూ ఉంది. ఏం చేశాడని అతనిలో ఈ ద్వైదీభావాలు? చేయకూడని పని చేశాడతను. చేతనైన పనిని ఎవరూ చేయలేని పనిని చేసి చూపించాడతను. అందుకని అతనిలో రెండు రెండు భావాలు, రెండు రెండు భయాలు. కృష్ణమూర్తికి 60 ఏళ్లుంటాయి. సన్నగా, పొట్టిగా, తెల్లగా ఉంటాడు. ఖద్దరు బట్టల్లో డాబుగానూ పేదగానూ ఉంటాడు. సర్కారు వారి స్టోర్సులో గుమాస్తాగిరి చేసి రిటైరయ్యాడతను. అందుకని అతన్ని వాళ్ళూరులో స్టోరు గుమాస్తా అనేవారు. వాళ్ళావిడను స్టోరావిడనేవారు. ఆవిడ అసలు పేరు కామాక్షి అయినా ఆ పేరుని ఆవిడ కృష్ణమూర్తిని కట్టుకున్న ఉత్తరక్షణంలో మరిచిపోవాల్సి వచ్చింది. కృష్ణమూర్తి తప్ప వేరెవరూ ఆవిణ్ణి ఆవిడ పేరుతో పిలిచేవారు కాదు. పిలిచినా తనని కాదనుకునేదావిడ. అయితే ఇన్నాళ్లకి ఇన్నేళ్లకి మళ్ళీ ఆవిణ్ణి ఆవిడ అసలు పేరుతోనూ కృష్ణమూర్తిని కృష్ణమూర్తి పేరుతోనూ పిలిపించుకునే అవకాశం అదృష్టం వాళ్ళిద్దరికీ లభించింది. ఊరు మారినా ఉనికి మారదంటారు. కాని పేర్లు మారే అవకాశం ఉంది, మార్చుకోవచ్చు. కృష్ణమూర్తికి ఓ కూతురు, ఓ కొడుకు. కూతురు భిలాయిలో ఉంటోంది. అల్లుడక్కడ స్టీలు ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. కొడుకిక్కడ హైదరాబాదులో ఉంటున్నాడు. బిస్కెట్ల కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. కోడలు కూడా ఏదో ఉద్యోగం వేణీళ్లకు చన్నీళ్లలా చేస్తోంది. వాళ్ళిద్దరికీ ఓ కొడుకు. ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. 5 ఏళ్ల వయసుంటుంది వాడికి.
అక్కడా ఉన్న ఊళ్ళో ఇల్లా పొల్లా ఏమీ లేదు. అందుకని రిటైరయ్యాక కట్టుకున్న ఆడదానితో కొడుకింటికి హైదరాబాదు వచ్చేశాడు కృష్ణమూర్తి. వచ్చి తనసలు పేరుతో, తననీ వాళ్లావిడ ఆసలు పేరుతో ఆవిణ్ణి ఇరుగు పొరుగుతో పిలిపించుకుంటున్నాడు. బాగానే ఉంది. కృష్ణమూర్తి కొడుకింటికి వచ్చి ఏన్నర్థం కావస్తోంది. వెంకటరమణ కాలనీలో ఇల్లు. పొడుగ్గా డ్రైనేజీ గొట్టంలా 3 గదుల ఇల్లు. 1100 అద్దె చెల్లిస్తున్నాడు. ముందో గది, అదే హాలు, అదే విజిటర్స్ రూమ్, అదే అత్తమామలకు నెలవు. తర్వాత మరో గది, కొడుకు కోడలు బెడ్రూమ్ ఆది. తర్వాత ఇంకో గది, కిచెన్ ఆది. దాటితే పెరడు, అక్కడ టాయిలెట్లున్నాయి. ఏ అర్ధరాత్రో ఆపరాత్రో ముందు గది వ్యక్తులకు ఒంటేలో మరేదో వచ్చిందంటే మిగతా గదుల్రెండూ వైకుంఠ ద్వారాలు తెరిచినట్టుగా తెరుచుకుంటూ పోవాల్సిందే. మగాడంటే వీధిలోకి పోతాడు, ఆడది ఎక్కడికి పోతుంది? తలుపు కొట్టి కొడుకుని కోడల్ని లేపాల్సిందే, తప్పదు మరి. ఇటువంటి ఇబ్బందులున్నా కామాక్షి కృష్ణమూర్తిలిద్దరూ కులాసాగానే కాలాన్ని నెట్టుకొస్తున్నారు. కోడల్నో మాటనకుండా వీళ్ళని అనిపించుకోకుండా సజావుగానే సాగించుకొస్తున్నారు. ఉదయం 5 గంటలకి లేవడం కృష్ణమూర్తికి అలవాటు. కామాక్షి అంతే, మొగుడితోపాటు లేచిపోతుంది. ఆవిడ వీధి గుమ్మం పెరడు ఊడ్చేలోపు కృష్ణమూర్తి పాల ప్యాకెట్టు కోసం వెళ్లి తిరిగి రావడం జరుగుతుంది. పడుకునే ముందు రాత్రే ఫిల్టర్ వేసి ఉంచుతుందావిడ. పాలు రావడం ఆలస్యం చిక్కని కాఫీ సేవిస్తారిద్దరూ. ఒకవేపు కాఫీ తాగుతూనే మరోవేపు కుక్కర్ పడేస్తుంది కామాక్షి. ఆ విధానంలోనే కృష్ణమూర్తి మనవణ్ణి లేపడానికి వెళ్తాడు. వాణ్ణి లేపి బ్రష్ చేయించి స్నానం చేయించి పాలు తాగించి డ్రెసప్ చేసి సిద్ధం చేసేసరికి వాడికోసం టిఫిన్ బాక్స్, వాటర్ బ్యాగ్ అన్నీ రెడీ చేసి ఉంచుతుంది కామాక్షి. అప్పటిక్కాని కొడుకు కోడలు లేవరు. వాళ్లు లేచారంటే ఏడయిందన్నమాటే. ఆ సమయానికి మనవణ్ణి వెంటేసుకుని స్కూలుకి బయల్దేరతాడు కృష్ణమూర్తి. ఇంటికా స్కూలు కిలోమీటరు దూరంలో ఉంది. కాళ్లు సాగినట్టుగానూ ఉంటుంది, కాలక్షేపంగానూ ఉంటుందని మనవణ్ణి స్కూల్లో దించేందుకు పూనుకున్నాడతను. కథలూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తారిద్దరూ. వాణ్ణక్కడొదిలి అతనింటికి చేరేసరికి ఆదరా బాదరాగా స్నానాలవి చేసి టిఫిన్ చేసి కార్యర్లతో ఉద్యోగాలకు పరుగులు తీస్తూ కొడుకు కోడలు కనిపిస్తారు కృష్ణమూర్తికి. వాళ్ల హడావిడి అప్పుడప్పుడు అతనికి నవ్వు తెప్పించిన సందర్భాలు కూడా ఉన్నాయి. 9 కల్లా ఆ ఇల్లు కామాక్షి కృష్ణమూర్తుల నిలయమవుతుంది. అప్పుడది ఆనందాలు అద్భుతాల ఆశ్రయమవుతుంది. అక్కడ ప్రపంచంలో వాళ్ళిద్దరే ఉంటారు, అందంగా ఉంటారు. 60 ఏళ్ల కృష్ణమూర్తి అల్లరి పాపడైతే 52 ఏళ్ల కామాక్షి అల్లరి పాపవుతుంది. అతనావిణ్ణి ఆట పట్టిస్తాడు, ఆవిడ తన్ని పాట.
పేపర్ ముందేసు కూర్చుంటాడతను. ఎంతకీ లేచి స్నానం చేయడు. 11 అయినా పేపర్లోంచి ముఖాన్ని తీయడు, తప్పించడు. కామాక్షికి కోపం వస్తుంది. పేపర్ లాక్కుంటుంది. ఇమ్మంటాడతను. ఇవ్వనంటుందావిడ. వెళ్ళి స్నానం చేసి రమ్మంటుంది. వేణీళ్లు కావాలంటాడతను. అయ్యయ్యో, గ్యాస్ అయిపోవచ్చింది, వద్దు వద్దంటుందావిడ. కోడలికి తెలిస్తే కేకలేస్తుందంటుంది. వినడతను. తప్పదావిడకి. స్నానం చేస్తున్నప్పుడు బాత్రూంలోనికి వచ్చి వీపు రుద్దమంటాడతను. చిచి పొండిపొండంటుందావిడ. ఎవరైనా చూస్తే బాగుండదంటుంది. అయినా తప్పదావిడకి. భోజనాల వేళ మొదటి ముద్ద ముద్దు ముద్దుగా తినిపిస్తానంటాడతను. ఏంటండి మరీను అంటుందావిడ. బాండదండి అంటుంది. అంతలోనే అతని చేతిలోని ముద్దని అమాంతం అందుకుంటుంది. పొలమార్చుకుంటుంది. నీళ్లు తాగిస్తాడతను. నెత్తిన మెత్తమెత్తగా చరుస్తాడు. తరువాత తమలపాకులు చిలకలు చుట్టిమ్మంటాడు. చుడుతూనే ఇవ్వనంటుందావిడ. వేళ్లకి చిలకలుంచుకుని ఒయ్యా రాలుపోతుంది. చిలకందుకుని వేలు కొరుకుతాడతను. కోపగించుకుంటుందావిడ. ఆ కోపంలో ఆవిడ అచ్చు కంచి కామాక్షిలా ఉన్నదంటాడతను. డీడిక్కిస్తాడు. 1 గంట నుంచి 3 వరకు నిద్రపోతారిద్దరూ. 3:30కి మళ్లీ మామూలే. ఆనందాల అద్భుత ప్రపంచాన్ని మడతపెట్టి చుట్ట చుట్టి మర్నాటికి దాచేస్తారు. ఎవరి పనిలో వాళ్లు. కాఫీ తాగి స్కూల్నుంచి మనవణ్ణి తెచ్చేందుకు కృష్ణమూర్తి అటు నడిస్తే రాత్రి వంటకి కామాక్షి ఇటు నడుస్తుంది. సాయంత్రాలని కూడా చల్లగా వెళ్లదీస్తున్నారు. కొడుకు కోడలు ఆఫీసు నుంచి వచ్చే వేళకి ఏవో ఇన్ని పకోడీలోచే గోడీలో చేసి ప్లేట్లో పెట్టి అందిస్తుంది కామాక్షి. వెచ్చగా కాఫీ కాచి ఇస్తుంది. దాంతో వాళ్ళిద్దరూ సేదదీరి లోకాభిరామాయణంలో పడితే శ్రోతలుగా కామాక్షి కృష్ణమూర్తులు కూర్చుంటారు. నవ్విస్తే నవ్వుతారు, తుళ్ళిస్తే తుళ్ళుతారు. రాత్రయ్యేసరికి ఎవరి గదుల్లో వాళ్లు. మనవడొచ్చి మామ పక్కలో పడుకుంటాడు. దాంతో కృష్ణమూర్తికి కామాక్షితో కలిసి పడుకునే అవకాశం రాత్రిపూట లేదుగాక లేదు. చేజిక్కించుకుందామంటే మా అమ్మ ఆట్నించిటు వసిత్తే చాలు స్వర్గం ఏదో తొణికిపోతున్నట్టు వేలడంతా వెధవ వెర్రిగోల చేస్తాడు. ఆదో ముచ్చట, అదో సరదా. అయితే అవేవి ఎక్కడికి పోయాయి? ఏ మహమ్మారి తుడిచిపెట్టేసింది? ఏ పెనుగాలి ఊడ్చేసింది? దుఃఖించాడు కృష్ణమూర్తి. ఏడుపొచ్చిందతనికి. ఉగ్గబట్టుకున్నాడు. ఏడుపు ఉగ్గబట్టుకోవడంతో ఆకలి ఎక్కువైనట్టనిపించింది. జేబులు వెతికాడు. 4 మడతల 2 రూపాయల నోటొకటి కుడిచేతి జేబులో ఉంటే తీసిచూశాడు. మడతల దగ్గర చిరగడం ప్రారంభించింది.
అందుకని చెల్లదు. ఇప్పుడు చెల్లించి చూద్దామనుకున్నాడతను. వెళ్ళిదానికి కారపు శనగలడిగాడు. ఏ కళనున్నాడో శనగలవాడు నోటుని విప్పి చూడలేదు. ఇచ్చిందిచ్చినట్టుగా జేబులో వేసుకున్నాడు. శనగలిచ్చే సాడు. ఊపిరి పీల్చుకున్నాడు కృష్ణమూర్తి. ఎక్కడైతే కూర్చున్నాడో అక్కడికే వచ్చి శనగలతో కూర్చున్నాడిప్పుడు. తినడం ప్రారంభించాడు. తింటూ ఆలోచించా సాగాడు. రాత్రి తను చేసిన పని తప్పుకాదు, ఒప్పే. చేయదగిందే అర్థం చేసుకుంటే అందులో పరమార్థం ఉంది. లేదనుకుంటే లేదు. లేదనుకునే పెళ్ళాంకొడుకు కోడలు రెచ్చిపోయారు. అనరాని మాటలన్నారు. తనేం చేశాడని దీపావళికి మనవడికి 2 జతల బట్టలు తీశాడు. 400 ఖర్చు చేసి తీశాడు. బట్టల దుకాణం బంపర్ డ్రా స్కీమప్పుడు తీశాడు. 200కో కూపన్ చొప్పున 2 కూపన్లు షాపు వాడిస్తే తెచ్చి దాచేశాడు. ఆ సంగతి మరిచిపోయాడు కూడా. అయితే అదృష్టమో దురదృష్టమో అది కలర్ టీవీ రూపంలో వచ్చి వరించినప్పుడు, ఓ కూపన్ ఫలితంగా టీవీ లాటరీలో తగిలినప్పుడు, కామాక్షి సన్నగా నవ్వినప్పుడు, కొడుకు కోడలు అభినందించినప్పుడు, మనవడు చంకలు కొట్టుకుని ఆనందించినప్పుడు, అప్పుడు తనేం చేశాడో కృష్ణమూర్తికి తెలిసింది కాదు. తెలిసేసరికి 3 నెలలు పట్టింది. ఆటోలోంచి దిగింది అందాల టీవీ. పంచరంగుల టీవీ టీవీగా వచ్చి ఇంట్లో నిలిచింది. ఎక్కడ నా స్థానం అని ప్రశ్నించింది. జవాబు చెప్పాలి. ఎక్కడని చెప్పాలి? కిచెన్లో ఉంచలేదు. అసహ్యించుకుంటుంది. కొడుకు కోడలున్న బెడ్రూంలో ఉంచితేనో అత్తమామలకు ఇబ్బందు. అన్ని వేళలా అక్కడుండి దాని అందచందాలు చూడలేరు. అందుకని ముందు గదిలో మున్ముందుగా మామగారి మంచానికి ఎదురుగా ఉంచితే మా భేషుగ్గా ఉంటుందని నిర్ణయించారు. దాంతో అదే చెప్పారు. సరేనంది టీవీ. వెళ్ళి అక్కడ సెటిలైపోయింది. కృష్ణమూర్తితో ముఖాముఖి తలపడేందుకు సన్నద్ధమయ్యింది. ఆ సంగతి కృష్ణమూర్తికి తెలిసింది కాదు. పసుపు కుంకుమలు పెట్టించుకుంది టీవీ. కొబ్బరికాయ కొట్టించుకుంది టీవీ. పెట్టి పెట్టగానే పకపకలు చూపించి పగలబడి నవ్వించింది టీవీ. నవ్వుకున్నారంతా. ఆదివారం అంతా మిగిలిన వారాల్లో కొంత కొంత అది అందర్నీ ఆకట్టుకుంది. దగ్గరగా కూర్చోబెట్టుకుంది. అన్ని వారాలు అదివారల్లాదిల్ ఖుష్ గడపాలంటే తనకి కేబుల్ కనెక్షన్ ఇచ్చుకోమంది టీవీ. ఇచ్చి తడాఖా చూసుకోమంది. సరే నన్నారంతా. కనెక్షన్ ఇచ్చేశారు. 5 ఛానల్స్లో ఇంతదాన్ని అంతదాన్ని చేసి చూశారు. ఈలోపు మరో 6 ఛానల్స్ కలిసొచ్చాయి. దాంతో 11 ఛానల్స్ అయ్యాయి. 11 ఛానల్స్ 11 తలల నాగులా చుట్ట చుట్టుకుని కూర్చుంది టీవీ.
కృష్ణమూర్తి దంపతుల్ని, కొడుకు కోడల్ని, చంటివాణ్ణి అందర్నీ కట్టిపడేసింది టీవీ. కదలనీయక చేసింది టీవీ. ఉదయం 6 గంటలప్పుడు లేచీ లేవగానే తాతయ్య అని కృష్ణమూర్తిని కౌగిలించుకునే మనవడిప్పుడు లేచీ లేవగానే తాతయ్యను కాదని కలర్ టీవీని వాటేసుకుంటున్నాడు. కార్టూన్ ఫిల్మ్ కోసం కళ్ళింతలు చేసుకుని దాని దగ్గరే కూర్చుంటున్నాడు. బ్రష్ చేయడు, స్నానించడు, పాలు తాగడు, డ్రెసప్ కాడు. స్కూలుకి టైమవుతోందని పోరుబెడితే కేకలిడితే తప్పదని చేస్తాడన్ని. దారిలో వాడి కథలిప్పుడు వేరు, కబుర్లు వేరు. హీమాన్ అంటాడు, సూపర్మాన్ అంటాడు, స్పైడర్ మాన్ అంటాడు, జంగిల్ బుక్ అంటాడు, మిక్కీ మౌస్ అంటాడు. ఎక్కడెక్కడి కథలో చెబుతాడు. అవేవీ కృష్ణమూర్తికి తెలీదు. వాటితో వేటితోనూ అతనికి పరిచయం లేదు. పరిచయం లేని పాత్రల్ని పలకరించేదెలా, కలసి వాటితో కబుర్లాడేదెలా, కథలు చెప్పేదెలా మనవడి ముందు మూగవుతున్నాడు కృష్ణమూర్తి. మాట పంచుకోలేక పోతున్నాడు. వాడితో స్కూళ్ల రాకపోకలు హాయిహాయిగా లేవు, ఆహ్లాదంగా లేవు, అల్లరల్లరిగా లేవు. గాబరా గాబరాగా ఉంటుంది కామాక్షి. తొందర తొందరగా పనులవ్వాలంటుంది. పేపర్ చదువుతూ కూర్చున్న కృష్ణమూర్తిని పట్టించుకోదు. పరాచికాలాడదు. నీళ్లు స్టవ్ మీద పడేశాను, కావాలంటే కాచుకోండంటుంది. కలసి భోంచేసే అవకాశం లేదు. చేసినా ఆ సరదాల్లేవు. పనులన్నీ ముగించుకుని 10:30కల్లా టీవీని అంటిపెట్టుకుంటుంది కామాక్షి. పాటలు చూస్తుంది, తదుపరి సినిమా చూస్తుంది. నిద్రవేళ ఒంటిగంటప్పుడు కూడా దానినాపనివ్వదు. చల్లని సాయంత్రాల్లేవు, రామాయణాల్లేవు, నవ్వుల్లేవు, తుల్లింతల్లేవు. టీవీ కోసమే ఇంటికి వచ్చినట్టుంటారు కొడుకు కోడలు. వచ్చిందగ్గర్నుంచి దానిముందే కూర్చుంటారు. చిత్ర రంజని చిత్ర దర్శిని చిత్రలహరి చిత్రసీమ వాళ్ల లోకమవుతుంది. రాత్రి 12అయినా 2అయినా వాళ్ల గదికి వాళ్లు పోరు. వీళ్ల గదిని ఖాళీ చేయరు. నిద్రొస్తున్నా నిలుపుకోవాలి. అడ్డుగా నిలబడకూడదు. అంతా అటే. టీవీనే చూడాలి. ఏ వేళకో అదలసిపోతే వేడెక్కి పాడవుతుందని ఆపాలిగాని పట్టుబట్టి ఆపరెవరు. బొమ్మ రాకుంటే బోరు బోరుమంటారు. ఛానల్స్న చేతులు పీకెట్టేలా కొడుకు తిప్పుతోంటే కోడలు పిల్ల తల్లి గుండెలర చేతిలో పెట్టుకుని కొనగలమా? చెడిపోతే బాగు చేయించగలమా? దేనికైనా వేలకి వేలు పొయ్యాలట. జాగ్రత్తంటారు. తిని తీరిగ్గా కూర్చోకపోతే వెళ్ళి కాస్త కేబుల్ వాణ్ణి కనుక్కోరాదు. బొమ్మెందుకు రావడం లేదో భోగట్టా చేయరాదు అంటారు.
కృష్ణమూర్తికి వెళ్ళక తప్పదు. రానుపోను కిలోమీటరు నడక తప్పదు. వెళ్తే అక్కడ కంట్రోల్ రూంలో ఎవరూ ఉండరుగాక ఉండరు. ఉన్నా బొమ్మెందుకు రావడం లేదో చెప్పరుగాక చెప్పరు. ఫాల్టేదో వచ్చి చూస్తామంటారు. ఆ వచ్చేదెప్పుడో చెప్పరు. ఒకంతటికి రారు. రమ్మని పిలుచుకొచ్చేందుకు మళ్లీ కృష్ణమూర్తి వెళ్ళాలి. బాబునాయనా అనాలి. గడ్డం పుచ్చుకోవాలి. దగ్గరుండి తోడ్చుకురావాలి. బొమ్మను తెప్పించేవరకు బతుకులేదు తనకి. భద్రత లేదు తనకి. కట్టుకున్నది కసురుకుంటుంది. కోడలు విసుక్కుంటుంది. చీదరించుకుంటాడు కొడుకు. చిన్నబుచ్చుకుంటాడు మనవడు. ఈ నరకానికి నెలకి 100 రూపాయలు ఛార్జీ. ఈ రంపపు కోతకు డిపాజిట్టు 1000 రూపాయలు. అందుకోసం చేసిన అప్పు తీర్చడం కోసం, పొదుపు కోసం ఆరారా తాగే కాఫీ మీద కోత విధించారు. పప్పులు అప్పడం లేకుండా చేశారు. సాయంత్రం వేళల చిరుతిళ్లు మానుకున్నారు. చాలు తండ్రీ చాలు. ఏకాంతాల్లోకి చొచ్చుకుపోయిన ఈ శత్రువుని ఇక భరించలేను. వేడుకల్ని హరించిన ఈ విదేశీ హస్తంతో చేయి కలపలేను. చిన్న చిన్న సరదాలను తీపితీపి పరదాలను తుంచేసిన ఈ పాముల పుట్టను ఇంట ఉంచలేను. 1 కాదు, 2 కాదు, 11 తలల పాముని పచ్చపచ్చని కాపురంలో తిరగనీయలేననుకున్నాడు కృష్ణమూర్తి. పథకాన్ని సిద్ధం చేసుకున్నాడు. యుద్ధాన్ని ప్రకటించాడు. అప్పుడు చేశాడా పని. అందరూ నిద్రపోతున్న వేళ అర్ధరాత్రి దాటిన తరువాత 5-6 తలలతో బుసకొడుతూ మిగిలిన తలలతో విశ్రాంతి తీసుకుంటున్న సమయం లోటీవీని రెండు చేతుల్తోనూ ఎత్తలేక ఎత్తలేక ఎత్తాడు కృష్ణమూర్తి. అంతెత్తుకి ఎత్తికిందికి కుదేశాడు. ఒకసారి కాదు రెండుసార్లు ముక్కముక్కలు చేశాడు దానిని. గొల్లుమన్నారంతా. కృష్ణమూర్తిని చూసి అవాక్కయ్యారు. హంతకుణ్ణి చేసి అతన్ని అనరాని మాటలన్నారు. అసహ్యించుకున్నారు. తెల్లార్లూ నిద్దర్లేదెవరికీ. అంతా శవాన్ని పెట్టుకూర్చున్నట్టుగా కూర్చున్నారు. చెదిరిపోయిన టీవీని, చెడిపోయిన టీవీని, చిద్రుపలైన టీవీని చిత్రంగా చిత్ర విచిత్రంగా చూస్తూ దుఃఖిస్తూ కూర్చున్నారు. తెల్లారింది. తలకొకరుగా చీలిపోయారు. ఆకలిమీద తలనొప్పిగా ఉంది కృష్ణమూర్తికి. ఆలోచనలతో ఒళ్లంతా వేడెక్కి ఉంది. బేరం లేక శనగలమ్మేవాడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోవడంతో ఆశ చచ్చి సిమెంటు బెంచి కింద పడుకున్న కుక్కపిల్ల కూడా లేచి వెళ్ళిపోయింది. మందార చెట్టు కింద జంట ఎప్పుడో మాయమైంది. ఇటు బెంచీమీద వయసు మళ్ళినాయన కూడా లేడు. పర్కులో ఉన్నదొక్కడే స్టోరు గుమాస్తా కృష్ణమూర్తి.
For more videos please like, share and subscribe to my channel and support me.